Welcome to my channel Kaustubham.
నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకు. వాళ్ళ వలన నీకు ఒరిగేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నీవు తెలుసుకో. ఒకరి కోసం అసలు ఆగకు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. మనిషికి ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువ ఉంటే జీవితంలో అంత ఎక్కువ స్థాయికి చేరుకుంటావు. మన తప్పులను మనం ప్రేమించేవారు ముందు ఒప్పుకుంటాము, క్షమిస్తారనే ధైర్యంతో కాదు, అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయటం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండవు. మనుషుల్లో ఐకమత్యం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వారి మానాన వారు బ్రతుకుతుంటే పడగొట్టాలని చూస్తారు. చనిపోయిన వారిని భుజాల మీద మోస్తారు. ఏమిటో మరి. కొలనులో ఉన్నంతసేపు తామరాకు అంటారు. తింటున్నంతసేపు విస్తరాకు అంటారు. తిన్న తర్వాత ఎంగిలాకు అంటారు. అదేవిధంగా నీతో అవసరాన్ని బట్టి నీ విలువ మారుతుందని తెలుసుకో. కాలం నీవు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.